శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు జీవని. రచించిన వారు కె భాగ్యశ్రీ గారు. కథ విందాము. ఏరా తరుణ్, జీవని ఈ మధ్య కనబడ్డమే మానేసింది? కాఫీ గ్లాస్ తరుణ్ చేతికి అందిస్తూ అడిగాను. కాఫీ సూపర్ పిన్ని, ఫిల్టర్ కాఫీ నీలా ఎవ్వరూ కలపలేరు అన్నాడు తరుణ్ కాఫీ సిప్ చేస్తూ. నేను అడిగింది వాడు సరిగ్గా వినలేదేమోనని మళ్ళీ అడిగాను. ఏంట్రా ఏదేదో మాట్లాడుతున్నావు? నేను అడిగేది జీవని గురించి. కాఫీతో పాటు జీడిపప్పు బాగా దట్టించిన ఉప్మా కూడా ఉంటే బాగుండేది. ఉప్మా చేయడంలో నువ్వు ఎక్స్పర్ట్వి కదా అన్నాడు తరుణ్ నా మాటలు పట్టించుకోకుండా. అప్పుడు అర్థమైంది వాడు మాట దాటవేస్తున్నాడని. ఏరా ఇద్దరూ పోట్లాడుకున్నారా? లాలనగా అడిగాను. ప్లీజ్ పిన్ని, ఆ టాపిక్ మాట్లాడకు అన్నాడు తరుణ్ అసహనంగా. వాడికి అంత చిరాకు ఎందుకు కలిగిందో అర్థం కాక తెల్లబోయాను. చూడు తరుణ్, నీకు జీవని మీద అంత కోపం ఎందుకొచ్చిందో తెలియదు కానీ నీ మనసులో ఏముందో మాత్రం నాకు తెలియాలి. అసలేమైంది అడిగాను మృదువుగా. తరుణ్ నా ముఖంలోకి ఓసారి చూసి, జీవనిని పెళ్లి చేసుకోవడం నాకిష్టం లేదు పిన్ని అన్నాడు కళ్ళు దించుకుంటూ. నివ్వెరపోయాను. ఏంటి తరుణ్, నువ్వేమంటున్నావో తెలుస్తోందా అన్నాను కాస్త కరుకుగా. భేషుగ్గా జీవనిని పెళ్లి చేసుకోనని చెప్తున్నా అన్నాడు తను కూడా అదే స్థాయిలో. కారణం? ఉబికొస్తున్న ఆగ్రహాన్ని అణుచుకునే ప్రయత్నం చేస్తూ అడిగాను. తరుణ్ ఏమాత్రం చలించకుండా, ప్రత్యేకమైన కారణాలేమీ లేవు పిన్ని, జీవని ఉద్యోగం పోయింది అన్నాడు కూల్గా. అయితే? అయోమయంగా చూశాను. నన్నొక వింత జంతువుని చూసినట్లుగా చూశాడు తరుణ్. అయితే అయితే అని అంత మామూలుగా అడుగుతావేం పిన్ని? జీవనిని నేను పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడింది ఆ ఉద్యోగం చూసే కదా చెప్పాడు తరుణ్ రాకింగ్ చైర్లో ముందుకి వెనక్కి ఊగుతూ. నిర్ఘాంతపోయాను. ఏమంటున్నాడు వీడు? జీవనిని ప్రేమించానని, ఆమె లేకపోతే బతకలేనని చెప్పిన వీడు ఇప్పుడు ఉద్యోగం పోతే వద్దంటున్నాడేంటి? అలా సందిగ్ధంలో పడి కొట్టుకుంటూనే ఉన్నాను చాలాసేపు. ఆ తర్వాత తేరుకుని, జీవని ఉద్యోగం పోయిందా అడిగాను గొంతు పెగుల్చుకుని. అవును అన్నట్లుగా తల ఊపాడు తరుణ్. దానికి నువ్వు జీవనిని కాదనడానికి ఏమిటి సంబంధం? తరుణ్ నా వైపు విచిత్రంగా చూసి, ఎందుకు లేదు పిన్ని, ఈ రోజుల్లో ఇద్దరూ ఉద్యోగాలు చేస్తే కానీ బతకలేని పరిస్థితులు ఉన్నాయి. అలాంటప్పుడు ఉద్యోగం పోయిన జీవనిని పెళ్లి చేసుకుని నేనేం సుఖపడగలను చెప్పు ఎదురు ప్రశ్నించాడు.
ఈ ఉద్యోగం కాకపోతే మరొకటి, అంత మాత్రం చేత జీవనిని తిరస్కరించాలా? అడిగాను కాస్త కోపంగా. నీకు తెలియదు పిన్ని, జీవని అంత తెలివైన అమ్మాయి ఏం కాదు. ఏదో అదృష్టం కొద్దీ ఈ ఉద్యోగం దొరికింది. తగినన్ని కమ్యూనికేషన్ స్కిల్స్ లేకపోవడంతో ఉన్న ఉద్యోగం కాస్త పోయింది. మళ్ళీ మంచి ఉద్యోగం దొరుకుతుంది అన్న గ్యారంటీ లేదు. ఈ పరిస్థితుల్లో రిస్క్ చేయడం దేనికని నేనే రిజెక్ట్ చేశాను. చాలా మామూలుగా చెప్పాడు తరుణ్. గొంతులో ఎక్కడా సంకోచం గాని నదురు బెదురు గాని లేవు. వాడి ధోరణికి చిర్రెత్తిపోయింది నాకు. ఒకవేళ పెళ్ళయ్యాక తన ఉద్యోగం పోయుంటే అప్పుడు ఏం చేసుండేవాడివి? అడిగాను శాంతంగా ఉండేందుకు ప్రయత్నిస్తూ. అబ్బబ్బా పిన్ని, ఏమిటి నీ ఇంట్రాగేషన్? ఒకవేళ నువ్వన్నట్టే జరిగుంటే నా కర్మ అని సరిపెట్టుకుని ఉండేవాణ్ణి. నా టైం బాగుంట పట్టి తన ఉద్యోగం పెళ్లికి ముందే పోయింది. ఇక ఈ విషయంలో చర్చలు వాదోపవాదాలు అనవసరం. నా దగ్గర ఉండే చనువు కొద్దీ కాబోలు. తరుణ్ మాటలు కాస్త వాడిగా వచ్చాయి. స్థాణువయ్యాను. తరుణ్ ఇంత నిర్దయగా మాట్లాడతాడని నేను అస్సలు అనుకోలేదు. అతడి వ్యక్తిత్వం ఇంత బలహీనమైనదని ఏనాడు ఆలోచించలేదు. వాడి గురించి నాకు పూర్తిగా తెలుసు అనుకున్నాను. కానీ వాడు ఈ రకమైన మనస్తత్వం కలిగిన వాడిని తొలిసారి అర్థమయ్యింది. తరుణ్ నిష్క్రమణ తర్వాత నాలో అనేక అనేకమైన ఆలోచనలు కందిరీగల తుట్టాల్లా ముసురుకున్నాయి. జీవని ఎంత మంచి పిల్ల, సన్నగా నాజుగ్గా, చామన ఛాయకి ఓ మెట్టు పైనుండే శరీర ఛాయతో, తీర్చిదిద్దిన ముఖ కవళికలతో స్వచ్ఛమైన చిరునవ్వు చిందిస్తూ ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. నిష్కల్మషమైన మాట తీరు, ఆకట్టుకునే వ్యక్తిత్వం ఆమె సొంతమని ఆమెతో పరిచయమైన ఈ 6 నెలల్లో గ్రహించాను. తరుణ్ మా అక్క కొడుకు. వాణ్ణి నా చేతులతోనే నేనే పెంచాను. తరుణ్ పుట్టిన 5 ఏళ్లకు నా పెళ్లి జరిగింది. శ్రీవారికి తరచుగా క్యాంపులు క్యాంపులు తిరిగే ఉద్యోగం కావడంతో నా కాలక్షేపమంతా తరుణ్తోనే. దానికి తోడు పెళ్ళైన 6 ఏళ్ల దాకా నాకు పిల్లలు పుట్టలేదు. ఆ తర్వాత కూడా నాకు పుట్టిన వాళ్ళిద్దరూ ఆడపిల్లలు కావడంతో మా ఇంట్లోనూ నా హృదయంలోనూ కూడా తరుణ్ స్థానం చెక్కు చెదరలేదు. నా పెంపకంలో తరుణ్ ముద్దుల యువరాజులా ఎదిగాడు. నా భావాలు, ఆలోచనలు అన్నీ పుణికిపుచ్చుకున్నాడు. సున్నితమైన వాడి మనస్తత్వం, విభిన్నమైన వాడి వ్యక్తిత్వం నన్నెంతో ముగ్ధురాల్ని చేసేవి. చక్కగా చదువుకుని పేరున్న పెద్ద కంపెనీలో మార్కెటింగ్ మేనేజర్గా పనిచేస్తున్న తరుణ్ 6 నెలల క్రితం జీవనిని తనతో పాటు ఇంటికి తీసుకొచ్చాడు. తొలి చూపులోనే జీవని నా మనసుని ఆకట్టుకుంది. తరుణ్ తన తల్లిదండ్రుల కన్నా ముందుగా జీవనిని నాకే పరిచయం చేశాడని తెలియగానే నా మనసు ఆనందంతో ఉప్పొంగిపోయింది. వాడికి నా మీద ఉన్న ప్రేమాభిమానాలకి గుండె పులకించిపోయింది.
జీవని ఏదో సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తోంది. అమ్మాయి చదువుకున్నది, ఉద్యోగస్తురాలు, అందగత్తె కావడంతో తరుణ్ మనసు ఆమె వైపు మొగ్గడంలో అసహజత్వం ఏమీ లేదు అనిపించింది. అందుకే వారిద్దరి తరపున ప్రాతినిధ్యం వహించి అక్కాబావలతో వాళ్ల పెళ్లి గురించి మాట్లాడాను. ఆమెను తిరస్కరించడానికి అభ్యంతరాలు ఏవీ లేని కారణంగా వాళ్లు కూడా ఈ పెళ్లికి అంగీకరించారు. తరుణ్ ఏవో కంపెనీ పనుల మీద త్వరలో అమెరికా వెళ్లనున్నాడు. తిరిగి వచ్చేందుకు 2 నెలలు పట్టొచ్చు. ఆ తర్వాత ముహూర్తాలు పెట్టుకుందాం అనుకున్నాం ఇరు వర్గాల పెద్దలం కలిసి. జీవని తరపు పెద్దలంటూ పెద్దగా ఎవ్వరూ లేరు. తల్లి, అన్నయ్య అంతే. ఇక వారం రోజుల్లో తరుణ్ అమెరికా వెళ్ళబోతున్నాడు. అంతా సవ్యంగా ఉంది అనుకున్న ఈ తరుణంలో వాడు ఇలా బాంబు పేల్చడం నా మనసును అల్లకల్లోలం చేసింది. నా పరిస్థితే ఇలా ఉంటే పాపం జీవని ఈ వేదనను ఎలా తట్టుకుంటోందో. అమెరికాలో రేగిన ఆర్థిక సంక్షోభం ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలోని ఒక ఆడపిల్ల జీవితంలో ఇలా పెను తుఫాను రేపడం నాకు మింగుడు పడని విషయమైంది. వీల్లేదు, జీవనికి అన్యాయం జరగడానికి నేను ఒప్పుకోను. వెంటనే అక్కకి ఫోన్ చేశాను. ఏం చేయమంటావు సుమా, వాడు ఆ అమ్మాయిని చేసుకోను అని మొండికేస్తూ ఉంటే మేం మాత్రం ఏం చేయగలం చెప్పు. నిస్సహాయత ధ్వనించింది అక్క గొంతులో. అలా అని వాడు ఓ అమ్మాయి జీవితంతో ఆటలాడుకుంటూ ఉంటే చూస్తూ ఊరుకుంటారా? అదే మన అమ్మాయి అయితే మీరు ఇలాగే ప్రవర్తించేవారా? నయానో భయానో వాడికి నచ్చజెప్పాలి గాని ఇలా ఏమీ పట్టనట్టు ఊరుకుంటే ఎలా? అయినా కోడలు సంపాదించి తెస్తే గాని ఇల్లు గడవని పరిస్థితుల్లో ఉన్నారా మీరు? సుఖాలకి కోరికలకి అంతెక్కడా? ఉద్యోగం పోయిందన్న ఒకే ఒక్క కారణంతో ఆ అమ్మాయిని కాదనడం సంస్కారం అనిపించుకోదు. పట్టరాని ఉక్రోషంతో చెడామడా దులిపేశాను. అప్పటికిగాని నా ఆవేశం తగ్గలేదు. నువ్వంటున్నదంతా నిజమే సుమా, కానీ మేము ఎటూ మాట్లాడలేని అసహాయులం. ఒక్కగానొక్క కొడుకు, వాడి మాట కొట్టేయలేకే ఈ పెళ్లికి ఒప్పుకున్నాం. ఇప్పుడు కూడా ఆ కారణం చేతే ఆ అమ్మాయిని కాదంటున్నాం. మా ప్లేస్లో ఉండి ఆలోచించి చూడు, నీకే బోధపడుతుంది. నన్ను అనునయించే ప్రయత్నం చేసింది అక్క. నాకు మరీ మండిపోయింది. లాభం లేదు, వీళ్లతో ఏం చెప్పినా బధిర శంఖారావమే. టపీమని ఫోన్ పెట్టేశాను. ఇదేం ఘోరమండి, వాడు ఇలా చేయడం ఏమన్నా బాగుందా? వాడి విశాల భావాలు, ఆదర్శాలు అన్నీ ఎటు కొట్టుకుపోయాయో. శ్రీవారి ముందు నా గోడు వెళ్ళబోసుకున్నాను. పిచ్చి సుమా, తరుణ్ ఇంకా చిన్నపిల్లాడు అనుకున్నావా? తనకేం కావాలో తేల్చుకునే పరిపక్వత అతడికుంది. ఇక ఆదర్శాలంటావా? ఆచరణలో అవి సాధ్యం కావు. ఇక ఈ విషయం నీ బుర్రలో నుంచి తీసేయ్ అన్నారు శ్రీవారు ఓదార్పుగా.
ఆయన అన్నంత సులువుగా నేను ఆ విషయాన్ని మర్చిపోలేకపోయాను. జీవనిని పరామర్శించడం సాటి స్త్రీగా నా ధర్మం అనిపించింది. తరుణ్ ఆమె మనసు మీద కొట్టిన దెబ్బకి ఆమె ఎంతగా తల్లడిల్లిపోతోందో ఆమెను చూసి నాలుగు ఓదార్పు మాటలు చెప్పి ఆమె దుఃఖాన్ని ఉపశమింపచేయాలి. ఈ రాత్రల్లా జీవని గురించిన ఆలోచనలే నన్ను వేధించి కంటి మీద కునుకు లేకుండా చేశాయి. ఎప్పుడో తరుణ్ చెప్పిన గుర్తులను బట్టి జీవని ఉండే ఇంటిని వెతుక్కుని వెళ్ళాను. చూడముచ్చటైన డాబా ఇల్లు అది. కాలింగ్ బెల్ నొక్కగానే ఓ నడి వయసు ఆవిడ వచ్చి తలుపు తీసింది. ఆవిడ్ని నేను గుర్తుపట్టాను. ఆవిడ జీవని తల్లి శ్యామల. సంబంధం గురించి అక్క వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు చూశాను. నమస్కారమండి పలకరింపుగా అన్నాను చేతులు జోడించి. ఆవిడ ముభావంగా ముఖం పెట్టి, నమస్కారం, ఏమిటిలా వచ్చారు అంది. ఆ మాటల్లో వ్యంగ్యం నా చెవులను తాకింది. ఏమీ లేదండి, జీవనిని ఓసారి చూసిపోదామని అన్నాను పితుగ్గా. ఆవిడ కళ్ళు ఎరుపెక్కాయి, ముక్కు పుటాలదిరాయి కోపంతో. మీ వాడు చెయ్యవలసిందంతా చేసేశాడుగా, ఇంకా ఏం మిగిలిందని వచ్చారు? అది ఏ విధంగా ఏడుస్తోందో చూసిరమ్మని పంపాడా ఆ మహానుభావుడు అంది ఆమె ఉక్రోషంగా. నేను కిమ్మనలేదు. ఆవిడ ఆవేదనలో అర్థం ఉంది. తరుణ్ వాళ్ల హృదయాలను అంతగా నొప్పించాడు మరి. శ్యామల గారు, తరుణ్ చేసిన పని నాకు నచ్చలేదు. ఈ విషయమై నాకు వాడికి గొడవయ్యింది కూడా. కానీ వాడు ఎవరి మాట వినే పరిస్థితుల్లో లేడు. కేవలం జీవనిని ఓసారి పలకరించిపోదామని వచ్చాను కానీ మిమ్మల్ని మరింత హింసించాలని కాదు. మెత్తగా పలికిన నా స్వరం ఆమెను శాంతించేలా చేసింది. ముఖంలోని ప్రసన్నతని కొని తెచ్చుకుంటూ లోపలికి రండి అంది. నా కళ్ళు జీవని కోసం వెతికాయి. నా మనోభావన గమనించినట్లుగా, అమ్మాయి ఆ గదిలో ఉంది, వెళ్ళండి అంది శ్యామల. నెమ్మదిగా అటువైపు నడిచాను. ఉద్యోగం పోవడం ఓ ఎత్తు, పీటల దాకా వచ్చిన పెళ్లి ఆగిపోవడం ఒకెత్తు. తరుణ్ ఆమె జీవితంలో ఎంతటి తుఫాను సృష్టించాడు. ఆ కల్లోలం ఇప్పట్లో ఆగిపోయే అవకాశమే లేదు. తలుపు తోసుకుని లోపలికి అడుగుపెట్టాను. దిండులో తలదూర్చి డొక్కలు పగిలేలా ఏడవకపోయినా జీవని ఎదకోత ఆ స్థాయిలోనే ఉంటుందని ఊహించిన నేను జీవనిని చూసి నివ్వెరపోయాను. ఒక మంచం లాంటి పరికరానికి లేత ఆరెంజ్ కలర్ చీరను బిగించి దీక్షగా వర్క్ చేస్తోంది జీవని. పట్టుదలతో దగ్గరకు ముడుచుకున్న లేత పెదవులు, తదేక దృష్టితో పనిచేయడం వలన తీక్షణత నిండిన చూపులు, ముక్కు కొన నుండి కిందికి జారుతున్న చెమట బిందువులు, ఏకాగ్రతతో ముడిపడిన నుదురు. జీవనిలో ఎక్కడా విషాద ఛాయలు కనబడటం లేదు. లో స్వరంతో పిలిచాను, జీవని. తలెత్తి నన్ను చూసిన ఆమె, ఓ సుమా ఆంటీ, రండి రండి, బావున్నారా అంది నవ్వు ముఖంతో. బాగున్నావా జీవని? నా పలకరింపు నాకే పేలవంగా తోచింది.
ఫైన్ ఆంటీ, చీర లాస్ట్కొచ్చేసింది, ఒక్క 10 మినిట్స్ అలా కూర్చోండి, వచ్చేస్తాను అంటూ గదిలో ఓ మూలగా ఉన్న దీవాన్ చూపించింది. నేను మాట్లాడకుండా దీవాన్ మీద కూర్చున్నాను. పొందికగా సర్దిన గది జీవని అభిరుచిని, శుభ్రతను తెలియబరుస్తోంది. అన్నట్టుగానే 10 నిమిషాల్లో పని పూర్తి చేసింది జీవని. చీరను తీసి మడతపెట్టి నా దగ్గరికి పట్టుకొచ్చింది. ఎలా ఉందంటే చీర? నా చేతిలో ఆ చీర పెడుతూ అడిగింది. కుందన్స్, బీడ్స్, రంగురంగుల చిప్స్తో కుట్టిన చీర ఎంతో అందంగా ఉంది. చాలా బాగుంది. నీకోసమే డిజైన్ చేసుకున్నావా? అడిగాను చీర మీద వర్క్ పరిశీలనగా చూస్తూ. ఈ చీర నాది కాదాంటీ, మా పక్కింటి డాక్టర్ గారి భార్యది చెప్పింది నా పక్కనే కూర్చుంటూ. బయట చీరలకు కూడా వర్క్ చేస్తూ ఉంటావా? విభ్రమంగా అడిగాను. తప్పేంటి ఆంటీ, మెటీరియల్ అంతా పోను చీరకి 400-500 మిగులుతుంది అంది జీవని. ఒక చీర చేయడానికి ఎన్ని రోజులు పడుతుంది? ప్రొఫెషనల్స్కైతే కొన్ని గంటలు, లేకపోతే ఒక్కరోజు పడుతుంది. నాలా ఎప్పుడో చేసేవారికి 3-4 రోజులు పడుతుంది అంది జీవని. అప్రస్తుత ప్రసంగం అంటే ఇదే కాబోలు. నేనొచ్చిన పనేంటి, ఆడుతున్న కబుర్లేంటి, అసలు విషయం ఏమని మొదలు పెట్టాలో అర్థం కావడం లేదు. ప్రశాంతంగా కనిపిస్తున్న జీవనిని తిరిగి డిస్టర్బ్ చేయాలి అనిపించలేదు. కాసేపు మౌనం తర్వాత అన్నాను, I'm sorry Jeevani. ఎందుకంటే? ఎదురు ప్రశ్నించింది జీవని తన చేతివేళ్ల వైపు పరిశీలనగా చూసుకుంటూ. ఏం చెప్పాలో తోచనట్లు అయోమయంగా చూశాను. నీ ఉద్యోగం పోయిందిగా, అందుకని నీళ్లు నమిలాను. జీవని ముఖంలో కానీ స్వరంలో కానీ ఏ మార్పు లేకుండా అతి మామూలుగా, జీవితమన్నాక ఈ ఒడిదుడుకులు మామూలేగా అంది. ఆమె నిబ్బరం చూసి నాకు ఆశ్చర్యం కలిగింది. Once again I'm sorry Jeevani, Tarun చేసిన పనికి సిగ్గుపడుతున్నాను అన్నాను అవనత వదనంతో. జీవని అదోలా నవ్వుతూ, మధ్యలో మీరు సిగ్గుపడటం దేనికంటే, ఇందులో మీ తప్పేముంది? అయినా తరుణ్ ఇప్పుడేమంత నేరం చేశాడని అంది. జీవని నిర్ఘాంతపోయాను ఆమె మాటలకి. నా పక్కన నుండి లేచి వెళ్ళి కిటికీలో నుంచి బయటికి చూస్తూ అంది జీవని. అవునాంటీ, తరుణ్ నా పట్ల ప్రవర్తించిన విధానాన్ని నేను తప్పు పట్టదలుచుకోలేదు. అతడి అభిప్రాయాలు అతడివి, వాటిని స్వేచ్ఛగా వెల్లడించే హక్కు అతడికుంది. ఆమె మాటల్లో ఎంతో పరిణితి కనబడుతోంది. నీకు తరుణ్ మీద కోపంగా లేదు? కన్నార్పకుండా జీవని ముఖంలోకి చూస్తూ అడిగాను. కోపమా? ఎందుకంటే? జీవని వదనంలో చిరునవ్వు చెక్కు చెదరలేదు. వాడు ఇంత దగా చేసినందుకు, నీ మనసుతోటి జీవితంతోటి ఆటలాడుకున్నందుకు ఎందుకో చెప్పలేని ఆవేశం కలిగింది. జీవని పెదవుల మీద చల్లని చిరునవ్వు కదలాడింది. లేదాంటీ, తను దగా చేశాడని నేను అనుకోవడం లేదు. అతను చేసిన ఈ పని వలన నాకు మేలే జరిగింది అంది నిబ్బరంగా.
అదెలాగమ్మా, పీటల వరకు వచ్చిన పెళ్లి ఆగిపోయినందుకు నీకు బాధ అనిపించడం లేదు? విస్మయంగా అడిగాను. మీరన్నది నిజమే ఆంటీ. మొదట్లో నేను కూడా ఒక 2-3 రోజులు అదే తలుచుకుంటూ బాధపడ్డాను. కానీ ఆలోచించి చూస్తే ఇది నా మంచికే జరిగింది అనిపించింది. ఇలా జరగడం వలన జీవితం అంటే పూలబాట కాదని, ఎన్నో రకాల అనుభవాలనే ముళ్ళు కంకర్రాళ్ళు ఆ దారిలో అడ్డు తగులుతూ మనని ముందుకు పోకుండా అటకాయిస్తాయని బోధపడింది. ఇదే మా ఇద్దరికీ పెళ్ళయ్యాక అతని మనస్తత్వం తెలిసిందనుకోండి, అనుక్షణం కుమిలిపోయే నా మనసుని బుజ్జగించలేక చిత్రహింస పడవలసొచ్చేది. అలా కాకుండా పెళ్లికి ముందే తరుణ్ మనస్తత్వం తెలియడం వలన నాకు ఎంతో మనశ్శాంతిగా ఉంది. ఈ సంఘటన వలన బతుకులో ఎన్నో పార్శ్వాలుంటాయని వాటిని స్పృశిస్తూ ముందుకు పోవడమే మనిషి కర్తవ్యమని నాకు అర్థమయ్యింది. సుదీర్ఘంగా చెప్పుకొచ్చింది జీవని. దిమ్మెరపోయాను. నిజంగా జీవని ఆలోచన దృక్పథం ఎందరికో స్ఫూర్తిదాయకం. జీవితంలో ఎదురైన ఆటుపోట్లను ధైర్యంగా తట్టుకుని నిలబడగలిగిన సామర్థ్యం సొంతం కావడం ఎంత గొప్ప విషయం. ప్రేమలో విఫలమయ్యామనో, పరీక్షల్లో ఫెయిల్ అయ్యామనో ఆత్మహత్యలు చేసుకునే చాలామంది యువతి యువకులకి జీవని ఒక ఆదర్శం కావాలి. మనిషిని, అందున ఒక స్త్రీని ఉన్నత స్థానంలోకి అధిరోహింపజేసేది పాజిటివ్ థింకింగ్ మాత్రమే. జీవనయానంలో అడ్డు తగిలే అనేక అనేక ఆటంకాలను తప్పించుకుంటూ ముందుకు సాగగలిగితే అందమైన జీవితం సాక్షాత్కరిస్తుంది. అందుకు ఆశావహ దృక్పథం చాలా అవసరం. You are very great Jeevani. ఆడపిల్లలందరూ నీలా ఆలోచించగలిగితే ఈ లోకంలో బలవంతపు ఆత్మహత్యలు ఉండవు. డిప్రెషన్తో కుంగిపోయి బతుకును భారంగా వెళ్లదీయడాలు ఉండవు. మనస్ఫూర్తిగా అభినందించాను. ఇంతలో శ్యామల టీ కప్పులున్న ట్రేతో ఆ గదిలోకి ప్రవేశించింది. ఎందుకండి ఇవన్నీ? ఆమె చేతిలో నుంచి టీ కప్పు అందుకుంటూనే అన్నాను మొహమాటంగా. భలేవారే, కాసిన్ని టీ నీళ్లు పోసినంత మాత్రాన అరిగిపోతామా? శ్యామలలో ఇందాకటి కోపఛాయలు లేవు. ఉద్యోగం పోయిందిగా, ఇప్పుడు ఏం చెయ్యాలనుకుంటున్నావు? దేనికైనా అప్లై చేశావా? అడిగాను టీ తాగడం ముగించి. ఇంకా ఏమీ ఆలోచించుకోలేదాంటీ. ఈసారి మాత్రం ఆచితూచి అడుగు వెయ్యాలని నిశ్చయించుకున్నాను. ఏదన్నా కాలేజీలో ఫ్యాకల్టీగా చేరుదామని ఉంది. కానీ అకాడమిక్ ఇయర్ మధ్యలో ఉంది కదా, వెంటనే సాధ్యం కాదు. 2-3 కాలేజీలకి రెజ్యూమ్ పంపించాను. అంతదాకా ఖాళీగా ఉండటం దేనికని నాకొచ్చిన ఈ వర్క్ని ఉపయోగించుకుంటున్నాను. నవ్వింది జీవని. ఇంత చదువు చదువుకుని ఇలా చీరలపై వర్క్ చేసుకుంటూ సమయాన్ని గడపాల్సి రావడం బాధగా లేదు? జీవని ముఖంలో భావాలు ఏమన్నా మారుతాయేమోనని చూశాను ఆసక్తిగా. ఆమె మోములో అదే దరహాసం, వెన్నెల వెలుగులా.
ఏమాంటీ, ఇది మాత్రం పని కాదా? అప్పుడంటే ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వచ్చాయి కానీ మునుపటి రోజుల్లో ఆడపిల్లలు బ్రతకడం మానేశారా? డిగ్నిటీ ఆఫ్ లేబర్ అంటే మీకు తెలుసు. నీతిగా నిజాయితీగా ఏ పని చేసినా అది నాకు ఆనందాన్నిస్తుంది. ఇప్పటి ఉద్యోగాల వలన వచ్చే సుఖాలు సరదాలు ఎక్కువే కావచ్చు, కానీ మనిషి తృప్తిగా జీవించడానికి కనీస అవసరాలు తీరితే చాలని నా అభిప్రాయం. ఒకవేళ ఉద్యోగం పోకుండా ఉంటే నువ్వు ఇన్ని కబుర్లు చెప్పేదానివా అని మీరడగొచ్చు. కానీ ఎప్పుడైనా నా భావన ఇదే. ఇదే మాట తరుణ్తో కూడా చాలాసార్లు చెప్పాను. బహుశా అందుకేనేమో ఉద్యోగం ఊడిపోగానే నాకు ఉద్వాసన పలికాడు. నిక్కచ్చిగా ఉన్నాయి జీవని మాటలు. నేను మరి మాట్లాడలేకపోయాను. జీవని మాటలు అక్షర సత్యాలు. జీవనిని కాదన్న తరుణ్కి అంతకన్నా చదువుకున్న అందమైన గొప్ప ఉద్యోగం ఉన్న అమ్మాయి భార్యగా రావచ్చు. కానీ వాళ్ళెవ్వరూ కూడా జీవనితో సమానం కాలేరు. ఆణిముత్యం లాంటి జీవనిని జారవిడుచుకున్న తరుణ్ నిజంగా చాలా దురదృష్టవంతుడు. మనసు మునిగింది బాధగా. వస్తానమ్మా జీవని, నువ్వే నీ వే ఆఫ్ థింకింగ్ చాలా బాగుంది. జీవితాంతం ఇలాగే ఆత్మవిశ్వాసంతో ఉండు. నీ లైఫ్ హాయిగా గడిచిపోవాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. ఆల్ the best అంటూ ఆమె చేయి పట్టి మృదువుగా నొక్కి వదిలాను. జీవని వదనంలో శతకోటి పున్నముల కాంతులు. Thank you aunty, మీలాంటి శ్రేయోభిలాషుల ప్రోత్సాహమే నాలో కొత్త ఊపిరి నింపుతోంది. రెండు చేతులు జోడించింది జీవని అందంగా నవ్వుతూ. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.